రేషన్ బియ్యాన్ని అయోధ్య అక్షింతలుగా మార్చి బీజేపీ ఓట్ల రాజకీయం చేస్తుందని ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah hot comments చేశారు. మోదీకి రాముడి దేవుడైతే మాకు ప్రజలే దేవులన్నారు ఐలయ్య. నల్లధనం తెస్తేనే చెప్పి నల్ల చట్టాలు తెచ్చిన ఘనత మోదీకే దక్కుతుందని ఎద్దేవా చేశారు. రైతు భరోసాకు బ్రేక్ వేయడంలో బీజేపీ బీఆర్ఎస్ కలిసి కుట్రలు చేస్తున్నాయంటున్న ఐలయ్యతో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
ప్రచారం తుది దశకు చేరింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విస్తృత ప్రచారం అయితే సాగిస్తున్నారు. ముఖ్యంగా పదవులు పనులు జరగాలంటే ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కేడర్కు పిలుపునిస్తా ఉన్నారు. పాటు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఆల్రెడీ మీకు అవకాశం ఇచ్చారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలంటే ఏం చెప్తారు?
మాకు అవకాశం ఇచ్చినట్టే గత 10 సంవత్సరాలుగా ఇక్కడ గడీల పాలన, ఒక నియంత్రిత పాలనకు తెలంగాణ ప్రజలు చరిమితగడి ప్రజాపాలన తెచ్చుకున్నారు. ఆ ప్రజాపాలనలో తల్లి సోనియం ఇచ్చినటువంటి అభయాస్తం 6 గ్యారెంటీలు 5 ఇంప్లిమెంట్ చేసినాం. ముఖ్యంగా రైతులు కూడా రైతు బంధు స్టార్ట్ చేసినాం. రేపు మా గౌరవ ముఖ్యమంత్రి అది ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ ఇస్తానని మాట ఇచ్చిండు. ఈ ఎంపీ ఎలక్షన్ లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎంపీ ఎలక్షన్ అనేది ఢిల్లీలో జరుగుతున్నటువంటి మోడీకి రాహుల్ గాంధీకి జరుగుతున్న ఎలక్షన్లు. గత 10 సంవత్సరాలుగా మోడీ పరిపాలన భారతదేశ ప్రజలు చూసినారు. 2 సార్లు 300 పైచీలకు స్థానాలు ఇచ్చి మోడీని ప్రధాని చేస్తే ఇలా మోడీ వచ్చిన తర్వాత పేదోడు నడ్డి విరిగే విధంగా ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి మాటలన్నీ తుంగలో దొక్కి నాకు అధికారం ఇస్తే నల్ల ధనాన్ని తెస్తున్నాడు. ఇలా నల్లధనం ఎడిపోయిందో గానీ రైతుల మీద నల్ల చట్టాలు తెచ్చి వేల మంది రైతులు చావు కారణమైన మోడీ. ఇలా పేదోడు ఇంత బండి నడుపుకోవాలన్నా డీజిల్ ధర పెంచిండు, పెట్రోల్ ధర పెంచిండు, ప్రతి మహిళ ఇబ్బంది పడే విధంగా గ్యాస్ ధర పెంచిండు. అదే కాకుండా భారతదేశంలో 10 సంవత్సరాలు నీకు అధికారం ఇస్తే కనీసం భారతదేశంలో చెప్పుకోదగ్గ ఒక్క నిర్ణయం అన్న తీసుకుండా మోడీ గారు. గత 10 సంవత్సరాల కింద తల్లి సోనియమ్మ ఆశీస్సులతోటి మన్మోహన్ సింగ్ గారు ప్రధాని ఉన్నప్పుడు భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి గ్రామానికి జాతీయ ఉపాధి హామీ పథకం తెచ్చి పేద ప్రజల కోసం, పేదోళ్లకు తమ ఊర్లో తామకే పని ఉండాలి, ఒక 200 నుంచి 300 రూపాయలు అప్పుడు ఉండాలి, పని ఉండాలని చెప్పి జాతీయ ఉపాధి హామీ పథకం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. దాన్ని కూడా ఈ మోడీ ఇలా తీసేయాలని చూస్తే మా కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ప్రధాని కాగానే NREGS లో ప్రతి కౌరు పని, కూలి పనికి 400 రూపాయలు ఇస్తామని చెప్పి మేము భరోసా ఇస్తున్నాం. ఖచ్చితంగా భారతదేశంలో మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని ఖచ్చితంగా ప్రతి పేదవాడికి అభివృద్ధి ఫలాలు అందాలంటే కాంగ్రెస్ పార్టీ ముందుకు రావాలనే ఉద్దేశంతో పోతున్నాం. మొన్ననే మా అభ్యర్థి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసిండు. ఇవాళ ఉన్నటువంటి 8 మండలాల్లో 4 మండలాలు ఈ రోజు, 4 మండలాలు రేపు బూత్ లెవెల్లో ప్రతి బూత్ లో మాకున్నటువంటి 309 బూత్ లో ఖచ్చితంగా బూత్ కు 10 మంది తోటి సుమారు ఒక్కొక్క మీటింగ్ 1000 మంది తోటి ఇలా దిశానిర్దేశం వేసి ఈ ఎలక్షన్లు రాహుల్ గాంధీ గారికి మోడీకి జరుగుతున్నాయి. మన త్యాగాల కుటుంబం వచ్చినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం కోసం జరుగుతున్న ఎలక్షన్ కాబట్టి స్పందనలు వచ్చినాయి.
రైతు భరోసా విషయంలో కాంగ్రెస్ పార్టీ నాటకాలు ఆడుతుందని మీ ప్రత్యర్థి పార్టీలు ఆరోపిస్తున్నారు. అంటే వేసినట్టే వేసి నిలిపివేశారని ఎట్లా?
వేయకపోతేనేమో ఏది చేయలేదంటారు. మా గౌరవ ముఖ్యమంత్రి ఆడంబరాలు పోకుండా, ఖర్చులు చేయకుండా, దుబారా లేకుండా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ వచ్చి ఇలా దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కాపాడడం కోసం రాష్ట్ర సంపదను దుబారా లేకుండా చేసి రైతుల కోసం మొన్న రైతు బంధు స్టార్ట్ చేస్తే ఎట్లాగో రైతులంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు, ఇప్పుడు రైతు బంధు తోటి ఇంకా పోతారని చెప్పి ఇలా మా మీద కేసేసి ఆపిర్రు. ఇక్కడ మోడీ, ఇక్కడ కేడీ కేసీఆర్ తప్ప రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ఉన్నారు. రైతు బంధు మొత్తం వేయడానికి రేపు ఆగస్టు 15 తారీఖు వరకు 2 లక్షల రుణమాఫీ వేయడానికి ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీ, కాంగ్రెస్ అంటేనే పేదోళ్ళ పార్టీ. ఇక్కడ మోడీ గాని ఇక్కడ కేడీ గాని బలిసినోళ్ళనే ఇంకా బలవ పెడుతున్నారు, బక్కలను మొత్తం అణగదొక్కుతున్నారు. కాబట్టి ఎస్టీ ఎస్సీ మైనార్టీ బీసీ వర్గాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ముందుకు పోతుంది. మీరు ఒక్కటి ఆలోచన చేయాలి, దేశంలో మోడీకి 2 సార్లు 300 సీట్లు ఇస్తే ఆయన దేశ ప్రజలు కొరగబెట్టింది ఏం లేదు. ఈ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చి బలవంతులకు ఇలా రాజ్యాన్ని ఇలా చేతిలో పెట్టాలి, ఉన్నత వర్గాలకే కొమ్ము గాయాలని చెప్పి ఎస్టీ ఎస్సీ మైనార్టీలకు ఆ ఫలాలు అందొద్దు, రిజర్వేషన్లు అందొద్దు, ఉద్యోగాలు రావద్దని చెప్పి రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర జరుగుతున్నది. రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాల్సిన అవసరం ఉంది. అందుకే ఇక్కడ మేము వేసే ప్రతి ఓటు కూడా రాహుల్ గాంధీ గారు వేసినట్టే ఫీల్ అవుతారు. కాబట్టి గ్రామ గ్రామాన మహిళల్లో సంతోషం ఉంది. ఇక్కడ గ్యాస్ కానీ, ఉచిత బస్ సౌకర్యం కానీ, 200 యూనిట్లు కానీ ఇవన్నీ కూడా మహిళలకు ఆకట్టుకున్నాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు పెద్దపీట వేసిండు, మహిళలకు సొంత స్థానం ఇచ్చిండు. ఇలా మహిళలకు అన్ని స్కీమ్లు అందుతున్నాయి. కాబట్టి గ్రామ గ్రామాన మహిళలు చైతన్యమై కాంగ్రెస్ పార్టీ కోటేస్తామంటారు. మరి ఢిల్లీలో కాంగ్రెస్ జెండా ఎగురబోతుంది. మా గౌరవ రాహుల్ గాంధీ గారు ప్రధాని కాబోతున్నారు.
రైట్, భువనేశ్వర్.